నమస్తే అండి. నా పేరు పుణ్యవతి, మాది ఆటోనగర్ అండి. ముందుగా శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, తర్వాత మిగతా గురువులందరికీ, పిరమిడ్ మాస్టర్స్కి, మేడమ్స్కి అందరికీ పేరు పేరున నా యొక్క ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ ధ్యానం అనే పరిచయం నాకు రెండు వేలు ఒకటి రెండు రెండు వేల ఒకటి నుంచి రెండు మధ్యలో జరిగింది. అప్పుడు మా పిల్లలు చాలా చిన్నవాళ్ళు. లక్ష్మి గారని ఆటోనగర్లో ఎస్ఎఫ్ఏ క్వార్టర్స్లో ఉండేవారు. ఆవిడ ధ్యానం అనేది నేర్పించారు. అప్పుడు నాకు ఫస్ట్ టైం అనమాట. మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాను వాళ్ళ ఇంటికి. మా బాబు సెకండ్ స్టాండర్డు, పాప ఫోర్త్ చదువుతుంది. అప్పుడు ధ్యానం అనేది చెప్పారు మేడము, నీకు టెన్షన్ ఉండదు, భయం ఉండదు, కోపం ఉండదు, ధ్యానం చేస్తే ఆరోగ్యంగా ఉంటావు అని చెప్పారు. తర్వాత ఆ మేడము టౌన్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నాకు దాన్ని మళ్ళీ నేను గ్యాప్ వచ్చింది. తర్వాత వంశీ సార్ ఉన్నారు పక్కనే, ధ్యానం నేర్పిస్తారన్నప్పుడు నేను మా పిల్లల్ని తీసుకొని వంశీ సార్ ఇంటికి వెళ్ళాను. సార్ అప్పుడు నేర్పించారు ధ్యానం ఎలా చేయాలని. కొద్ది రోజులు వెళ్ళాను, మళ్ళీ బ్రేకు. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నేను స్టాండ్ అయ్యాను అనమాట. రెండు వేల పంతొమ్మిదిలో పిరమిడ్ మాస్టర్స్ వీళ్ళందరూ పరిచయం అయ్యారు వంశీ గారి ద్వారా. నెక్స్ట్ కిరణ్మయి మేడము చట్వానిపాలెంలో మా నాన్నగారు forty one days classes conduct చేశారన్నప్పుడు కిరణ్మయి madam నాకు పరిచయం అయ్యారు. అప్పుడు నాకు forty one days classes conduct చేయాలని థాట్ వచ్చి మా ఆటోనగర్లో గ్రంథాలయంలో forty one days classes conduct చేసాము. కండక్ట్ చేసిన తర్వాత forty one days forty one days ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాస్టరు మేడం అందరూ వచ్చారండి. ఈ ఇప్పుడు మాత్రం నేను ధ్యానం విడిచిపెట్టేది లేదు అని గట్టిగా సంకల్పించుకున్నాను. ఈ ఫార్టీ వన్ డేస్ క్లాసెస్లో Jaya madam, Nookaratnam madam, Kiranmayi madam, Vamsi sir, ఇంకా ఎక్సెట్రా చాలామంది ఫార్టీ వన్ డేస్ వచ్చారు, ధ్యానం నేర్పించారు. అప్పుడు నాకేమనిపించిందంటే, అప్పటికి నేను చాలా స్ట్రగుల్ అయి ఉన్నాను. స్ట్రగుల్ అయ్యి ఆఫీస్లోనేంటి, ఇంట్లోనేంటి, ఆరోగ్యపరంగా ఏంటి, అన్ని విధాలుగా చాలా స్ట్రగుల్ అయ్యి నాకు ఇంకా జీవితం మీద విరక్తి చెంది చనిపోవడం వరకు కూడా వెళ్ళడం జరిగింది. నిజంగా ఏ పరమాత్ముడు నన్ను ఆపారు. ఆపిన తర్వాత నేను ఎప్పుడైతే ఇంకా విరక్తి చెందిపోయి ఇంకా ఫ్రెండ్షిప్ అన్నా, ఒక ఫ్యామిలీ, నాకు పిల్లలు, భర్త, ఆఫీస్, నాకు ఇంకేమీ వద్దు అని నేను స్ట్రగుల్ అయిపోయి చివరికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నా సిచ్యువేషను చనిపోవాలన్నంత స్టేజ్కి వెళ్ళిపోయింది. అప్పుడు నాకు ధ్యానంలో మనశ్శాంతి అనేది నాకు తెలిసింది.
ఎప్పుడైతే ఫార్టీ వన్ డేస్ క్లాసెస్ జరిగినాయో నాలోని భయం పోయింది, కోపం పోయింది, ఏడుపు దుఃఖం పోయింది. ఇవన్నీ పోయిన తర్వాత నా ప్రాబ్లమ్స్ అన్నీ నేను రెక్టిఫై చేసుకున్నాను. ఫస్ట్ చేసుకున్న తర్వాత నా చుట్టూ ఉన్న మనుషులు, నా ఏరియా వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్సు అందరూ కూడా నాకు అనుకూలంగా మారారు. నేను అనుభవపూర్వకంగా తెలుసుకుంది ఏంటంటే ధ్యానం ప్రతి ఒక్కరూ చేయాలి. ధ్యానం అనేది ఎందుకు నచ్చిందంటే అక్కడ ఆ దేవుడు, ఇక్కడ యేసుప్ర ఇప్పుడు యేసుప్రభు అని, లేకపోతే అల్లా అని, ఇంకా మూడు రకాల మతాలు, నాది గొప్ప నాది గొప్ప, లేకపోతే ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళాలి, కొబ్బరికాయలు కొట్టాలి, అక్కడ అనుకున్నది జరుగుతుంది, ఇన్ని ప్రదర్శనలు అన్ని అన్ని రకాలుగా చేసి చూసి నాకు దేనిలోనూ సాటిస్ఫాక్షన్ లేదు. ప్రతి టెంపుల్కి తిరిగాను, తిరుపతి ఏంటి, షిరిడి ఏంటి, నిజంగా సాయిబాబా దయ వల్లే నాకు ఇది వచ్చింది అనుకుంటాను. ఈ మార్గం నాకు చూపించారని అనుకుంటున్నాను. నాకు చిన్నప్పటి నుంచి బుద్ధుడు అంటే చాలా ఇష్టం. నేను చదువుకున్న సోషల్ స్టడీస్లో కానీ నాకు బుద్ధుడు ఏంటి అవి నాకు చిన్నప్పుడే నాకు బ్రెయిన్లో ఉన్నాయి. అన్వేషించేదాన్ని, ఏంటి అసలు గాడ్ అంటే ఏంటి, ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటున్నారు ఏంటి, పుట్టినప్పుడు తర్వాత ప్రతి మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటున్నారు ఎందుకు, అందరూ ఒకేలాగా ఎందుకు ఉండరు అనే థాట్స్, బుద్ధుడికి వచ్చిన థాట్స్ అన్నీ ఆ చదవడం మూలాన ఏంటో నాకు అయ్యే క్వశ్చన్స్ ఉండేవన్నమాట. కానీ అవి ఎవరు చెప్పరు. ఎప్పుడైతే ధ్యానంలో వచ్చామో ఒకటొకటి మనకు ఆన్సర్స్ మన ఇన్నర్లోనే వస్తాయి. అది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నానండి. శ్వాస ఉన్న ప్రతి ఒక్క మనిషి ధ్యానం చెయ్యాలి. మన శ్వాసే మన గురువు, మనలోనే పరమాత్ముడు ఉన్నాడు. ఆ పరమాత్ముడు జీసస్ కావచ్చు, అల్లా కావచ్చు, యేసుప్రభు కావచ్చు, లేకపోతే శివుడు కావచ్చు అన్నది నాకు నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఒక్క సెంటెన్స్తోనే నేను స్టాండ్ అయ్యాను అనమాట. అసలు ఆఫీస్లో కూడా మేడం కానీ సార్ కానీ ఎవరైనా మాట్లాడితే చాలా భయం, వాళ్ళతో మాట్లాడాలన్నా ఆన్సర్ ఇవ్వలేకపోయేదాన్ని. ఒకవేళ ఎవరైనా కోపం వచ్చి ఏమైనా అన్నా వాష్రూమ్లోకి వెళ్ళాను ఏడ్చేయాలి డోర్ వేసుకొని, అంత బాధ అనమాట. టార్చర్స్ రకరకాలు ఉంటాయి. దేన్నైనా క్షమించాలన్నది ఒకటి పెట్టుకొని ప్రతి ఒక్కరిని నేను శత్రువుని మిత్రుడిని ఒకేలా చూసి, తప్పు చేసిన వ్యక్తి అయినా సరే క్షమాపణ మనం ఇవ్వాలని చెప్పి అంతరాత్మలో మనం ధ్యానం చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరిని క్షమించి నన్ను కూడా క్షమాపణ అడిగి, అంటే గత జన్మ తెలియక తెలియసినా చేయాల్సిన ఉంటాయి కదా, తెలియని ఉంటాయి కదా, అలా క్షమాపణ అడిగి నేను ధ్యానం అనేది శ్వాస మీద ధ్యాస పెడితే శ్వాస చిన్నగా అవడం గమనించానండి. నా శ్వాస ఏంటి, నా శ్వాస చాలా చిన్నగా అయిపోయింది ఏంటని కూడా నేను అబ్జర్వ్ చేశాను. ఆ శ్వాస చిన్నగా అయ్యి ఇలా బయటికి రావడం కూడా నాకు తెలిసింది. బయటకు వచ్చి ఇలా వెళ్ళిపోతున్నాను ఎక్కడికో అనమాట. అది అనుభవాలు అనేది వేరేగా ఉంటాయి, ఇంకోసారి చెప్తాను. ఒక అనుభవాల బుక్ రాయాలని ఉంది, రాస్తాను. నెక్స్ట్ నా జీవితం అనేది ప్రతి మనిషికి ఒక జీవిత చరిత్ర ఉంటుందండి. ఒకరికొకరు అనుభవాలు పంచుకుంటేనే పెంచబడతాం, పంచితేనే పెంచబడతాం, మంచి అయినా చెడైనా అన్నది ఒకటి నచ్చిన విషయం నాకు. ప్రతి మనిషి కూడా శ్వాస ఉన్న ప్రతి మనిషి ధ్యానం చేయాలి, ఎవరికి వారిగానే తెలుసుకోవాలి. ఇది ఒకరు చెప్పారనో అది నిజమా కాదా అని ఉంటుంది. అలా కాకుండా స్వయ అనుభవంతో ఎవరికి వాళ్ళుగా స్వయంగా ఈ ధ్యానం చేసి వాళ్ళకి వాళ్ళుగా తెలుసుకొని ఇందులో ఎదగాలనేదే నా కోరికండి. ఇది అందించిన పత్రిజీ గారికి, వంశీ సార్కి, కిరణ్మయ మేడంకి, జయ మేడంకి, నూకరత్నం మేడంకి ఎక్సెట్రా ఇంకా చాలామంది ఉన్నారండి పిరమిడ్ మాస్టర్స్, మేడమ్స్ అందరికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నానండి. pmc ఛానల్ ద్వారా పత్రిజీ గారి ఆశయాలు, పత్రి మేడము, నెక్స్ట్ వాళ్ళ అమ్మాయి ఆవిడ కూడా, వాళ్ళిద్దరు ఆడపిల్లలు కూడా వాళ్ళ నాన్నగారి ఆశయాన్ని ఈ దీన్ని అభివృద్ధి కోరుకుంటూ ఒక యుఎస్లో అంత దీనిగా ఉన్నా కూడా యుఎస్లో అంత చదువుకొని ఫ్యామిలీతో ఉండి పిల్లల్ని విడిచిపెట్టి పరిపత్రి మేడం ఇంత దూరం వచ్చి అందరికీ ప్రతి స్టేట్ ప్రతి కంట్రీ మొత్తం ఆవిడ స్వయం కృషితో చేస్తున్నది మాత్రం చిన్న విషయం కాదండి. అంత చిన్న ఏజ్లో అమ్మాయి అంత ఆశయంతో ముందుకు వెళ్తూ ఈ భూమినే మార్చాలన్న థాట్ తండ్రికి తగ్గ తనయురాళ్ళు ఇద్దరూ కూడాను. నిజంగా ఆ విషయంలో మాత్రం మొన్న సెక్టార్ నైన్ స్టీల్ ప్లాంట్ వెళ్ళామండి. అక్కడ మేడం కూడా వచ్చారు. ఆవిడ చెప్పినవన్నీ వింటే నాకు ఎంతో నచ్చింది. ఆ అమ్మాయి నిజంగా మల్లె పువ్వులాగా మనసు కూడా అంతే మృదు మధురంగా మాట్లాడారు ఆవిడ. ఇంగ్లీషు, తెలుగు, హిందీ హిందీ అన్ని లాంగ్వేజెస్ అండి. నిజంగా పత్రిగారికి అలాంటి అమ్మాయిలు భార్య దొరకడం చాలా అదృష్టం. అలాంటి తండ్రి భర్త దొరకడం వీళ్ళకి కూడా అదృష్టమే. ఇది అందించిన మేమందరం కూడా అదృష్టవంతులమేనండి. అందుకు మాత్రం నేను సదా కృతజ్ఞురాలిని. ప్రతిరోజు లేచిన వెంటనే ధ్యానం చేస్తాను, పడుకునే ముందు ధ్యానం చేస్తాను. ఎవరితో ఏం చెప్పాలన్నా ధ్యానం గురించి చెప్పాలనిపిస్తుంది, ధ్యానం గురించి వినాలనిపిస్తుంది, ఆ అనుభవాలు షేర్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ చూసే వాళ్ళు కొత్త వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏంటి ఎప్పుడు చూసినా ధ్యానం ధ్యానం అంటది, దీనికి ఏదో పిచ్చిగా లేకపోతే వెర్రియా లేకపోతే ఆహా ఏజ్ అయిపోయింది ఏంట్లే, మాకు ఇంకా టైం ఉందిలే, అరవై ఏళ్ళకి రావచ్చు, డెబ్బై ఏళ్ళకి రావచ్చు అనుకోవడం చాలా పొరపాటండి. రేపనేది ఎవరు ఎలా ఉంటారో తెలీదు. ఈ క్షణం ఎలా ఉంటే మరుక్షణం ఎవరు జీవిస్తారో ఎవరు మరణిస్తారో కూడా జనన మరణాలు మన చేతిలో లేవండి. కాబట్టి మనం ఉన్న ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన సంసారం నిర్మాణం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ పది మందికి మంచిని చెప్తూ మనం ఎదగాలి, తోటివారికి తోడ్పడాలి అన్నదే నా సంకల్పం, నా ఆశయం. ఆ ఆ మేరకే నేను పిరమిడ్ ఎలాగైనా రావాలి అని సంకల్పించుకున్నాను. తెలియక ఫార్టీ వన్ డేస్ క్లాసెస్ జరిగేటప్పుడు కూడా మా ఇంటి ముందు పార్కు రావాలి, స్టేజ్ రావాలి అనుకున్నాను. అలానే వచ్చినాయి. తర్వాత పిరమిడ్ రావాలనుకున్నాను. ఫస్ట్ పిరమిడ్ అనుకుని ఉంటే ఆ స్టేజ్ ప్లేస్లో పిరమిడే వచ్చేది. కాబట్టి కొంచెం లేట్ అయిన పిరమిడ్ అనేది మా ఇంటి పైన కట్టుకోవడం జరిగింది. మా కింద వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళ సహకారాలతోనే జరిగింది. అందుకు చాలా కృతజ్ఞురాలనండి. నిజంగా అద్భుతమైన ఈ సృష్టి ఏ టైంకి ఏది ఇవ్వాలో నాకు అది ఇస్తూనే ఉంది, నేను పొందుతూనే ఉన్నాను. అందుకు సదా సదా ఆ భగవంతునికి ఎల్లప్పుడూ నేను కృతజ్ఞత భావంతోనే ఉంటాను. నాకు తెలిసిన మంచిని పంచి నేను పెరుగుతూ ఉంటాను, వాళ్ళని నేర్చుకొని పైకి రమ్మని చెప్తూ ఉంటానండి. అది ఇంకా అనుభవాలు చాలా ఉన్నాయి చెప్పాలంటే. అనుభవాలు నేను ఒక రెండు చెప్తానండి. ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన తర్వాత మా పాప మ్యారేజ్ చేసి డివోర్స్ అయింది. నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఏంటి ఇలా జరిగింది ఏంటి అనేసి. ఇంతలోనే ఈ దెబ్బ కాస్త ఇలా ఇలా ఉంటుండగానే వాళ్ళ నాన్నగారు బిజినెస్ కూడా దెబ్బతినడం, లాస్ అవ్వటం, అది ఒక పక్క. పిల్లలు చాలా బాగా చదువుకున్నారు, సెటిల్ అయ్యారు, నాకు హెల్ప్గానే ఉన్నారు మనీ పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ. కానీ బాబు కూడా బీటెక్ చదివాడు, వాడు కూడా హెల్ప్గానే ఉన్నాడు. కాకపోతే పాపకి ప్రాబ్లం రావడంతో నేను డిస్కరేజ్ అయ్యాను. ఈలోపు హెల్త్ ఇష్యూ వచ్చింది పాపకి, క్యాన్సరు ఫిఫ్త్ ఫిఫ్త్ స్టేజ్ ఏదో మొత్తం నాకు దాచారు. కానీ ఈ ఆపరేషను సర్జరీ పడుతుంది అన్నారన్నమాట, ప్యాన్క్రియాస్ సర్జరీ అని, అది పూర్తిగా రిమూవ్ చేసేయాలన్నారనమాట. హైదరాబాద్లో తారక రామారావు హాస్పిటల్ ఉంది కదండి, అందులో ఆపరేషన్ చేయడం జరిగింది. ప్యాన్క్రియాస్ పూర్తిగా రిమూవ్ చేశారు. ఎయిట్ అవర్స్ సర్జరీ అండి. పొద్దున్న ఎయిట్కి వెళ్ళిన పిల్ల మళ్ళీ నైట్ ఎనిమిది గంటలు చూసాం ఆ పిల్లని. మ్యారేజ్ ఎలా అయింది, ఆపరేషన్ ఎలా అయింది, ఏంటి గత జన్మ కర్మ ఎలా ఉందో ఏంటో నా బిడ్డకి నాకు తెలియదు. కానీ నాకు మాత్రం నా బిడ్డ నాకు కావాలి, అలా అయితే నేను ధ్యానంలో ఎదగలుగుతానని గట్టిగా అడిగానండి. మాస్టర్స్ని, ఏంజల్స్ని ప్రేయర్ చేసి అందరినీ వచ్చేమని చెప్పి నేను అలా కళ్ళు మూసుకుని ధ్యానంలోనే నిమగ్నమయ్యాను. అది నాకు నెరవేర్చారు నిజంగా, అందుకు చాలా కృతజ్ఞురాలని. నెక్స్ట్ మా అబ్బాయి కూడా బీటెక్ చదివాడు, వాడికి జాబ్ రావాలనుకున్నాను. వాడికి హైదరాబాద్లో రెజినెట్లో జాబ్ వచ్చింది, అదొకటి. రెండోది మా వారికి కరోనా వచ్చిందండి రెండు వేల పంతొమ్మిది తర్వాత. అప్పుడు కూడా చాలా ఏంట్రా బాబు మొత్తం తెల్లవారు లేస్తే ఏ న్యూస్ వింటామో తెలీదు, రోజుకొక న్యూస్ టపా టపా రాలిపోతున్నారు, ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేను పుణ్యస్త్రీగానే నేను ధ్యాన ప్రచారం చేయాలి. జయ మేడం ఫోన్ చేశాను, ఏం చేయాలో అర్థం కాక. మేడం ఒకటే అన్నారు, మేడం మీరు సంకల్పించుకోండి, అందరినీ ఇన్వైట్ చేయండి, ఇన్వైట్ చేసి మీరు మీ సంకల్పంతో అడగండి, పర్లేదు వాళ్ళు హెల్ప్ చేస్తారని చెప్పారు. నేను అలానే అందరినీ ఇన్వైట్ చేశాను. మా వారితో ధ్యానం చేపిస్తూ నేను ధ్యానం చేస్తూ ఈ గత జన్మ కర్మ ఏమైనా ఉంటే అది తొలగిపోవాలి, క్షమించమని అడగండి అని చెప్పి నేను పుణ్యస్త్రీగానే ఎదగాలి, ధ్యానం నేర్పాలి అందరికీ అన్నదే నా సంకల్పం అన్నమాట. అది నెరవేరిందండి. త్రీ మంత్స్ అండి, ఎవరిని రానివ్వలేదు, చుట్టాలు కానీ ఎవరైనా సరే. పిల్లలు కూడా హైదరాబాద్లో ఉన్నారు, ఎవరూ రావద్దు, ఏది జరిగినా ఏది జరగకపోయినా మేమిద్దరమే కాబట్టి ఏమైపోయినా పర్వాలేదు, మీరు బాగుండాలని చెప్పి నేను వాళ్ళని కూడా రానివ్వలేదు. త్రీ మంత్స్ కోలుకున్న తర్వాత అప్పుడు పిల్లలు వచ్చారు, మా అమ్మ నాన్న వచ్చారు, మా అత్తగారు మామయ్య వచ్చారు, అందరూ వచ్చారు. ఈ సంసారం నిర్వాణం అంటూ ఈ కష్ట సుఖాలను ఎదుర్కొంటూ ఒకటి ఒకటి దాటుకుంటూ, ఆఫీసులు కూడా చాలా రకాలుగా ఉంటారండి, ఆఫీసర్లు అందరూ ఒకేలా ఉంటారు కదా, రకరకాలుగా ఉంటారు, మనకు తెలియదు. కానీ గత జన్మలో నేను ఏదో చేసి ఉంటాను, అందుకే నన్ను ఇలా అన్నారు అని ఇప్పుడు నేను అర్థం చేసుకొని ఎవరేమన్నా సరే ఓకే అని యాక్సెప్ట్ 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 చేస్తున్నాను. చేసినప్పుడు అది చిన్నగా మాత్రమే, పెద్దగా ఉన్నది కూడా చిన్న ఇంజక్షన్ మాదిరిగానే తొలగించి అది బయటపడుతున్నాం అనమాట. అది నిజంగా మాస్టర్స్ తాలూకు గొప్పతనం అండి. ఇది ఇచ్చిన ఈ అందించిన ఈ పత్రిజీ గారి ధ్యానాన్ని ఈ పిరమిడ్ మాస్టర్స్, మేడమ్స్ అందరికీ పేరు పేరున నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇలా ధ్యానం చేస్తూ నాకు తెలిసిన మంచిని పది మందికి పంచుతూ ఎదుగుతూ ఉంటానండి. ఈ అవకాశం ఇచ్చిన pmc ఛానల్కి, మిగతా తదితరులందరికీ కూడా కృతజ్ఞతలండి. Thank you, thank you so much అండి.